హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మార్గశిర లక్ష్మీవార శుభాకాంక్షలు. అందరూ బాగున్నారనుకుంటున్నాను. మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ వీడియోలో ఇవాళ నేను చేసుకున్న మార్గశిర లక్ష్మీవారం పూజ, అలాగే నేను అమ్మవారి కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయానికి కూడా వెళ్ళానండి. ఆ దేవాలయ విశేషాలు, అలాగే దేవాలయం కూడా అమ్మవారిని చూపించబోతున్నాను. నా వీడియో ద్వారా ఇంతవరకు అమ్మవారిని డైరెక్ట్గా చూడని వాళ్ళు కూడా నా వీడియో ద్వారా చూస్తారని, ఆ తల్లిని దర్శించుకోవడం కూడా ఈ మార్గశిర మాసం ప్రత్యేకత కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను అమ్మవారి పూజ కోసం నా పూజా మందిరంలోనే నేను ఈ విధంగా పూలు మాలలు అలాగే పూలు పెట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కనక మహాలక్ష్మి అమ్మవారి పూజకి సపరేట్గా ఒక బుక్ కూడా ఉంటుందన్నమాట. అమ్మవారి అష్టోత్తరాలు కానీ పూజ కానీ మనకి వరలక్ష్మి వ్రతంలాగా ఎలా ఉంటుందో అలాగే మార్గశిర లక్ష్మీ వారం కాబట్టి ఇక్కడ కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకం కదా వైజాగ్లో మాకు. సో అమ్మవారికి సపరేట్గా ఒక బుక్ కూడా ఉంటుంది. ఆ బుక్ నా దగ్గర ఉంది. సో ఆ బుక్ పెట్టుకొని నేను అమ్మవారి అష్టోత్తరాలు పూజ ఇవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంతమంది కలసం పెట్టుకుంటారు, కొంతమంది కలసం పెట్టరు. నేనైతే పర్టికులర్ కలసం ఆనవాయితీ ఉంది కానీ ప్రత్యేకంగా ఈ మార్గశిర లక్ష్మీ వారికి అయితే నేను కలసం పెట్టను కాబట్టి కలసం ఏమి పెట్టలేదు. మీకు లాల్గో లక్ష్మీవారం పూజా విధానం ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా నేను చేసుకుంటున్నాను. కాకపోతే నేను కొలత పాత్ర అయితే అలానే పూజా మందిరంలో ఉంచేసుకున్నాను ఒక పక్కగా ఈ మార్గశిర మాసం అంతా కూడా. ఇక్కడ వచ్చేసి పసుపు కొమ్ములతో చేసుకుంటున్నాను నేను. మనకి సౌభాగ్యం అనేది మనం ఎంత సంపాదించినా ఏం చేసినా ఆరోగ్యంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలని అందరం కోరుకుంటాం కాబట్టి మన పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటాం కదా. అందుకనే అమ్మవారికి అవే సంకల్పం చెప్పుకొని నేను ఇక్కడ పసుపు కొమ్ములతో చేసుకున్నాను. అలాగే తమలపాకులను పరిచి కాయిన్స్తోనూ అలాగే కుంకుమ పూజ చేసుకున్నాను. మాకు వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారు ఇలవేల్పు అని చెప్పచ్చు. ఆ సిరుల తల్లి ఏంటంటే అమ్మవారిని నమ్ముకుంటే గనక ఎటువంటి కష్టమైనా చేత్తో తీసేసినట్టు పోతుంది, అంత బాగా కలిసి వస్తుంది కూడా అని అంటారు. అందుకనే మార్గశిర మాసం అంటే విడిగా దర్శనం చేసుకున్నా కూడా మార్గశిర మాసంలో ఒక్కసారన్నా అమ్మవారి దర్శనం అవ్వాలని కోరుకుంటాము. ఎందుకంటే అంత విశేషంగా జనాలు వస్తారు అమ్మవారికి. ఇంతవరకు 4 వారాలు అయిపోతుంది, ఆ అమ్మవారి దర్శనం అవ్వలేదే అని బాధపడుతున్నాను నేను. అనుకోకుండా అప్పటికప్పుడు మొన్న సాయంత్రం వెళ్ళానమాట నేను. అది ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్నాను. మార్గశిర లక్ష్మీవారం ప్రత్యేకం కాబట్టి ఇక్కడ అమ్మవారికి నేను పసుపు కొమ్ములు అలాగే కాయిన్స్ ఇంకా కుంకుమ పూజ చిట్టి గాజులు ఇవన్నీ చేసుకున్నాను. ఇవాళ వచ్చేసి అమ్మవారికి ఈ వారం పెట్టవలసిన నైవేద్యం చిత్రాన్నం గారెలు. అయితే నేను ఏ నైవేద్యం కుదిరితే ఆ నైవేద్యం అమ్మవారికి పెడుతున్నాను. చిత్రాన్నం గారెలు చిత్రాన్నం పెట్టాను. అంటే ఒక పూట ఎప్పుడైనా ఇలా 2 నైవేద్యాలు పెట్టవచ్చినప్పుడు పొద్దున ఒక నైవేద్యం పెడితే ఈవినింగ్ దీపారాధన చేసుకున్నప్పుడు మరొక నైవేద్యం పెడుతున్నాను. అంటే మార్నింగ్ హడావడిలో 2 ప్రిపేర్ చేయడానికి అవ్వలేదన్నమాట నాకు. సో పులిహోర చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఈ విధంగా హారతి ఇచ్చుకున్నాను. ఇదిగోండి, అమ్మవారి పాదాలను తప్పనిసరిగా పూజించాలి మనం అమ్మవారి పూజ చేసుకుంటున్నప్పుడు. నేను అమ్మవారి పాదాలని ఎలా వేయాలి, ముగ్గుతో ఎలా వేయాలి, బియ్యపిండితో పాదంలాగా ఏర్పాటు చేసుకుంటే కనుక స్పెషల్ పూజలో ఎలా పెట్టుకోవచ్చు, నేను 2 రకాలుగా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అమ్మవారి పాదాలను అయితే అలా తయారు చేసుకొని మనం పెట్టేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర రెడీమేడ్గా కొన్నవి ఉన్నాయి కాబట్టి నేను ఇంకా అవే పెట్టి పూజలో అయితే చేసుకున్నాను.
ఎర్రని పూలు, అలాగే అమ్మవారి పాదాలు, ఏనుగులు, పసుపు కొమ్ములు ఇవన్నీ పెట్టేసి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మా పూజా మందిరం చూస్తారు కదా ఎంత కళకళలాడిపోతుందో, మొత్తం నిండిపోయింది. మొన్న ఒకళ్ళు అడిగారు మీ పూజా మందిరాన్ని చూపించండి, అలాగే మీరు పెట్టుకునే అన్ని ఐటమ్స్ ఎలా స్టోర్ చేస్తున్నారని. నేను ఒక వీడియో సపరేట్గా చేస్తాను కొంచెం పండగ అయిన తర్వాత, ఎందుకంటే పూజా మందిరాన్ని యాక్చువల్గా నేను కొంత డెకరేట్ చేయాలని అనుకుంటున్నాను. సో అది చేసిన తర్వాత నీట్గా ఒకసారి చూపిస్తాను. ఇక వచ్చేసి నేను మొన్న ఈవినింగ్ ట్యూస్డే ఈవినింగ్ వచ్చేసి నేను అమ్మవారి గుడికి వెళ్ళాం. ఇదంతా కూడా క్యూ, యాక్చువల్గా జనాలు ఉంటారు. మేము నైట్ 8కి వచ్చామన్నమాట. ఇప్పుడు కొంచెం ఇది ఖాళీగా ఉంది, లోపల నుంచి జనాలు ఉన్నారు. మార్గశిర లక్ష్మీవారం అయితే ఈ రోడ్డు మీద కూడా జనాలు ఉంటారు. ఇదంతా షెల్టర్ అంతా ఏంటంటే మార్కెట్స్ కట్టున్నాయి. ఇవన్నీ కూడా జనాలు ఫ్రీ దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడంతా నుంచొని ఉంటారు. ఇంత క్యూలో కూడా ఉంటారనమాట జనాలు, అంతమంది వస్తారు అమ్మవారి దర్శనం కోసం. కనక మహాలక్ష్మి అమ్మవారిని కేవలం మా వైజాగ్ వాళ్ళే కాదు, అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి కూడా అమ్మవారి దర్శనం చేసుకొని చూస్తారు. ఆ అమ్మవారిని నమ్ముకుంటే అంత మంచి జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి దర్శనానికి ఫ్రీ దర్శనం ఎలాగో ఉంటుంది. కొంచెం శీఘ్ర దర్శనానికి 100 రూపీస్, 200 రూపీస్ టికెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది ధర్మ దర్శనానికి దారి అనమాట. ఎక్కడికక్కడ బోర్డ్స్ కానీ అన్నీ పెట్టున్నారు. నేను వచ్చేసి మా చిన్న బాబుని తీసుకొని వచ్చాను. పెద్ద బాబు వచ్చేసి వాడికి ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి చదువుతూ రాలేదు. నేను మా హస్బెండ్ అలాగే మా చిన్న బాబు మాత్రమే వచ్చాము. తను బైక్ పార్కింగ్కి వెళ్తేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రీ దర్శనం దగ్గర రోడ్డు మీదకైతే జనాలు లేరు, కానీ నేను వెళ్ళిన టైంలో లోపలంతా చాలా క్యూస్ ఉంటాయి. ఆ క్యూస్ అంతా కూడా నిండిపోయి ఉన్నారన్నమాట. కొంతమంది అయితే బ్యాక్ వస్తున్నారు టికెట్ తీసుకుని వెళ్దాం అన్నట్టుగా. సో ముందుగానే బయట తెలిసింది కదా అని చెప్పి నేను ఇక 100 రూపీస్ పెట్టి దర్శనానికి టికెట్ తీసుకున్నాం మేము. అదైతే కొంచెం తొందరగా వెళ్ళిపోతాము. సో నేను అందులో పెద్ద బాబుని ఇంట్లో వదిలేసి వచ్చాను కాబట్టి ఒక్కడిని, సో ఎర్లీగా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో టికెట్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి స్థల పురాణం అంతా ఇక్కడ రాసి ఉంటుంది. అయితే అక్కడున్న లైటింగ్స్ వల్ల పూర్తిగా క్లారిటీ అయితే లేదనమాట. రిఫ్లెక్ట్ వస్తుంది ఆ లైటింగ్స్ వల్ల నేను వీడియో తీస్తుంటే. ఇదంతా కూడా గుళ్ళో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదైతే నేను ఈ టెంపుల్ గురించి ఒకసారి ఫస్ట్లో ఛానల్ స్టార్టింగ్లో నేను వీడియో కూడా పెట్టాను. ఇదంతా కూడా శీఘ్ర దర్శనానికి అంటే 100 రూపీస్, 200 రూపీస్ దర్శనం తీసుకున్న వాళ్ళు, అటువైపు వచ్చేసి బ్యాక్ వైపు వచ్చేసి ఫ్రీ దర్శనం వాళ్ళు. ఇదంతా కూడా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అమ్మవారికి ఉత్సవాలు కాబట్టి. ఇప్పుడు మేము ఈ మార్గశిర లక్ష్మీవారమే కాదండి, విడిగా కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి రెగ్యులర్గా వెళ్తుంటాము. అట్లా వెళ్ళి అలా వచ్చేస్తుంటాం అనమాట. చాలా ఈజీగా మనమే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, మనమే అభిషేకం చేసుకోవచ్చు, ఆ వెసులుబాటు ఉంటుంది కాబట్టి అమ్మవారిని రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాం. కానీ ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా మార్గశిర మాసంలో ఒక్కసారన్నా దర్శనం చేసుకోకపోతే ఎట్లానే ఏంటో ఒక సెంటిమెంటల్ ఫీలింగ్ ఉంటుంది. ఈ విగ్రహాలు కూడా ఉత్సవ విగ్రహాలు అమ్మవారికి. అలాగే గుడి మొత్తం కూడా లైటింగ్స్తో డెకరేట్ చేస్తున్నారు. అలాగే చుట్టూ కూడా అష్టలక్ష్మి విగ్రహాలతో అమ్మవారి స్తోత్రాలు అలాగే అష్టలక్ష్ముల్ని అలా ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇవి వచ్చేసి ఇక్కడ విగ్రహం కూడా ఉత్సవ విగ్రహమే. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజలు అవి చేయాలనుకున్నప్పుడు ఈ విగ్రహానికి చేస్తూ ఉంటారు.
ఈ మండపం అంతా గుడి లోపలంతా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ బావి ఇది. అసలు అమ్మవారు దొరికింది విగ్రహం బావిలో అనేది ఇక్కడ అనమాట. అయితే ఇక్కడ ఉన్న విగ్రహం వచ్చేసి ఉత్సవ విగ్రహం. ఏదైనా ఊరేగింపులు అవి జరుగుతున్నప్పుడు ఈ విగ్రహాన్ని చేస్తూ ఉంటారు పూజలు. సో ఈ బావి దగ్గర చుట్టుపక్కల కూడా, ఇప్పుడు నేను క్యూలో ఉన్నాను కాబట్టి చుట్టుపక్కల చూపించలేకపోతున్నాను. చుట్టుపక్కల కూడా బావి దగ్గర అష్టలక్ష్మి విగ్రహాన్ని కూడా పెట్టుంటారనమాట. ప్రతిష్ఠించబడి ఉన్నాయి అమ్మవారిని, అష్టలక్ష్మిని కూడా. అమ్మవారు ఏంటంటే ఒక విధంగా ఇలవేలుపు ఇక్కడ వాళ్ళందరికీ కూడా, ఇక్కడ వాళ్ళకి కాదు చాలామందికి ఇలవేలుపు, కోరిన కోరికలు తీరుస్తుంది అమ్మవారు. ఆ అమ్మకి ఏదన్నా అడిగామంటే కనుక అలా టక్కున ఇస్తుంది అని చెప్పి ఒక నమ్మకం. అందుకని చాలామంది అమ్మవారిని నమ్ముతారు. అందులో ఏ చిన్న బంగారం కొన్నా, ఏ వెండి కొన్నా అమ్మవారికి పెట్టంది అసలు వాడుకోరనమాట. ఇక్కడ అంత సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. అంటే ఏదైనా ఇప్పుడు మేము చిన్న బంగారం కొన్నామనుకోండి, అమ్మవారికి చూపించి అమ్మవారికి అలంకరించిన తర్వాతే మేము వాడుకుంటాం అనమాట. అది చిన్నది కొన్నా అమ్మవారికి ఆనిచ్చాలి, అమ్మవారిని తాకించాలి ఆ బంగారం, అంత సెంటిమెంట్గా తీసుకుంటాం మేము. అలా ఎంతైతే అమ్మవారికి ఇస్తామో అవి తిరిగి మనకి రెట్టింపు ఇస్తుంది అమ్మవారు అని చెప్పి ఒక నమ్మకం. అందుకని ఇక్కడ చీరలు, సార్లు, పసుపు కుంకాలు, అలాగే బంగారం ఇవన్నీ అమ్మకి చూపించాకే వాడుకుంటుంటారు. కొంతమంది అయితే పసుపు కుంకుమ కింద చీరలు ఇస్తుంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అదంతా ఫ్రీ దర్శనం కోసం వెయిటింగ్ ఉన్న వాళ్ళు అనమాట. ఆ క్యూ లైన్స్ అన్నీ కూడా. ఇక్కడ మేము వచ్చేసి లైన్లో నుంచున్నాము. 100 రూపీస్ దర్శనం తీసుకున్నాం కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమ చీర ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి ఇక్కడ ఇచ్చేస్తారు. ఇంకా చీర అవన్నీ ఇచ్చేస్తారు. పసుపు కుంకాలు మనమే అమ్మవారి మీద వేయచ్చు. ఆ తల్లిని కూడా నేను చూపిస్తాను అమ్మవారిని కూడా, డైరెక్ట్ అమ్మవారిని కూడా. ఈ ఉత్సవ విగ్రహం వచ్చేసి బావి దగ్గర ఉన్న విగ్రహాన్ని పూజలకి వాడుతూ ఉంటారు. చుట్టూ కూడా అష్టలక్ష్ములు పెట్టుంటాయి. ఈ అష్టలక్ష్ముల్ని ముందుగా అసలు విడి రోజుల్లో వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆ లోపలికి వెళ్లే ముందు ఇక్కడ ముందుగా ఈ బావి దగ్గర ఉన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇక్కడ 3 ప్రదక్షిణాలు అలా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఒకవేళ లోపలికి వెళ్ళేప్పుడు కుదరకపోతే లోపలికి వెళ్ళొచ్చాకనే తప్పనిసరిగా ఇక్కడ ఈ బావి దగ్గరే దండం పెట్టుకునే వెళ్తారనమాట. ఇక్కడ కూడా పూలు, కుంకుమ, పసుపు కుంకుమ పూలు ఇవన్నీ కూడా ఆ బావి మీద కూడా వేస్తూ ఉంటారు. అక్కడ ఉన్నాయి చూసారా, అవన్నీ అలా వేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఈ అమ్మవారే మెయిన్ మా తల్లి, మా సిరుల తల్లి, మా కనకమహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారి విగ్రహాన్ని ఎన్నిసార్లు చూసినా ఎంత పూజ చేసుకున్నా తనివి తీరదు, అలా చూడాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అమ్మవారికి నేను పాలతో అభిషేకం చేసుకున్నాము. మనమే అభిషేకం అన్నీ చేసుకునే వెసులుబాటు ఉంటుంది ఈ టెంపుల్లో. సో అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకువెళ్ళాను, అలాగే పాలతో అభిషేకం చేశాను. ఇక్కడ బన్నీ చేయి పట్టించుకొని పాలు వాడి చేత కూడా అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను అనమాట. చాలామంది జనాలు ఉంటారు ఈ మార్గశిర మాసం మాత్రం విడిగా ప్రత్యేకంగా మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంతమంది అసలు జనాలు ఉండరు, వస్తుంటారు వెళ్తుంటారు. కానీ మార్గశిర మాసం అమ్మవారికి ప్రత్యేకత కాబట్టి తప్పనిసరిగా జనాలు ఉంటారు. నేను వెళ్ళింది ట్యూస్డేనే ఇంతమంది జనాలు ఉన్నారంటే ఇక మార్గశిర లక్ష్మీవారం ఆలోచించండి ఎంతమంది ఉంటారంటే బయటికి జనాలు ఉంటారనమాట అమ్మవారిని దర్శించుకోవడం కోసం. అమ్మవారు చూశారు కదా పాలతో అభిషేకం చేస్తూ. యాక్చువల్గా నేను ఈ విగ్రహానికి అంటే ఆ రాతిలాగా ఉండే విగ్రహానికి పైన వెండి తొడుగు కూడా తొడుగున్నారు, అమ్మవారు అలంకరణ చేస్తున్నారు. నేను ఫోటోలో చూపిస్తాను ఒరిజినల్గా అమ్మవారు ఎలా ఉంటారో. ఇక్కడ వచ్చేసి నేను బన్నీ కదంబ వృక్షానికి దండం పెట్టుకున్నాం. ఆ లక్ష్మీదేవి అమ్మవారికి కదంబ వనవాసిని అని పేరు కూడా ఉంది కదా, అమ్మవారు ఆ కదంబ వృక్షంలో ఉంటారట, అందుకనే ఆ కదంబ వృక్షం ఉందన్నమాట అక్కడ.
నేను ఆ వృక్షానికి దండం పెట్టుకుంటున్నాను. కానీ అక్కడ ఉన్నంతసేపు అమ్మవారిని ఎంత చూసినా తనివి తీరలేదు. అందుకనే నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఏమైనా కనిపిస్తారు అమ్మవారు ఎవరైనా జరిగినప్పుడు అని చెప్పి అలా మళ్ళీ వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళొస్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా ఇంకొకసారి చూడాలి, అమ్మవారి దర్శనం ఇంకోసారి అవ్వాలి అలా అనుకుంటూ ఉంటాం అనమాట. అంత బాగుంటుంది అమ్మవారి దర్శనం అనేది. ఏదైనా కూడా చక్కగా జరిగి తీరుతుంది ఆ తల్లికి మొక్కుంటే. అందుకనే మేము ఈ మార్గశిర మాసం అంతా ప్రత్యేకంగా కనకమహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటాం. అందులో ఐదో లక్ష్మీవారం ఈసారి అమావాస్య వచ్చింది, మనం చేసుకోవచ్చా లేకపోతే పుష్యమాసం వచ్చాక మొదటి గురువారం చేసుకోవాలని అడిగారు కదా. కానీ అదేం కాదండి, ఇక్కడ టెంపుల్లో కూడా చూసారు కదా, 11వ తారీఖే అమ్మవారికి హోర్డింగ్ కూడా అందుకని చూపించాను, బ్యానర్ కూడా నేను. 11వ తారీఖే అమ్మవారికి అమావాస్య వచ్చినా కూడా ఆ రోజే చివరి మార్గశిర లక్ష్మీవారం చేస్తున్నారు టెంపుల్లో కూడా. నన్ను ఒకళ్ళు అడిగారు, ఆ అమావాస్య వచ్చింది కాబట్టి ఆ వారం వదిలేస్తామా మనం, పుష్యమాసంలో వచ్చే గురువారమే చేసుకోవాలని. అలా ఏం లేదు, వరుసగా వచ్చే 5 వారాలు అమ్మవారికి లెక్క కాబట్టి మనం అమావాస్య జనవరి 11 చివరి మార్గశిర లక్ష్మీవారం. నేను 4 మార్గశిర లక్ష్మీవారాలు ఎలా పూజ చేసుకోవాలో చూపించాను. ఆ వారాల్లో ఆ పూజా విధానంలో ఏ ఒక్క వారమైనా కూడా చేసుకుంటే చాలా మంచిది, మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇక అలాగే ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చేసాం దర్శనం అయిన తర్వాత అమ్మవారికి పడిన పూలు లేకపోతే తులసి దళాలు ఏవైతే ఉన్నాయో, సంపెంగ పూలు కానీ మిగతా పూలు ఏవైతే ఉన్నాయో వాటితో అమ్మవారి పూలు తీసేసిన తర్వాత, అంటే అలంకరణ మారుస్తుంటారు రోజు, ఏ రోజుకి ఆ రోజు పూలు తీస్తారు కదా, తీసేసిన తర్వాత వాటితో తయారు చేసిన అగరబత్తి ధూప్ స్టిక్స్ ఇవన్నీ ఉన్నాయేమో నేను కూడా ఒక 2-3 రకాలు తీసుకుందామని చూశాను. ఆ అమ్మవారి పూలతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ కదా, చాలా మంచిది అని. కానీ ఏంటంటే మేము దర్శనం చేసుకుని వెళ్ళొచ్చే టైంకి ఆ షాప్ క్లోజ్ చేసింది, గుడి దగ్గరే పెట్టిందనమాట. బట్ క్లోజ్ చేసింది. క్లోజ్ చేయడం వల్ల నేను కూడా కొనలేకపోయాను ఆ షాప్ దగ్గర. ఇక ఒరిజినల్గా అమ్మవారు ఇలా ఉంటారు, అంటే ఇలా రాతిలాగా ఉండే అమ్మవారి విగ్రహానికి అక్కడ వెండి తొడుగు, బంగారు తొడుగుని, చీరల డ్రాపింగు, కలువ పూలతో డెకరేషను, ఇలా రకరకాలుగా అమ్మవారికి సేవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒరిజినల్గా అమ్మవారు ఇలా ఉంటారు. నా వీడియో ద్వారా ఇప్పటివరకు కనక మహాలక్ష్మి అమ్మవారిని చూడని వారు కానీ, దూర ప్రాంతాల వారు అక్కడ వరకు వచ్చి చూడలేని వారు కానీ, చూడని వారు కానీ ఉంటే నా వీడియో ద్వారా అమ్మవారి దర్శనం ఈ మార్గశిర మాసం ప్రత్యేకం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం కలగాలి అని చెప్పి నేను ఎలా చేసుకున్నానో నా వీడియో ద్వారా మీ అందరికి కూడా షేర్ చేశాను. అయితే ఇదివరకు అయితే 24 అవర్స్ గుడి ఓపెనింగ్లో ఉండేది. బట్ పాండమిక్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత కొంత టైమింగ్స్ అయితే గుడిని మార్చి నైట్ దర్శనం ఇవ్వట్లేదు. ఇప్పుడైతే ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి తెల్లవారుజాము, అంటే అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే టైమింగ్స్ తెల్లవారుజాము 3:30 నుంచి అమ్మవారి దర్శనం అవుతుంది 4:30 వరకు. 4:30 నుంచి 6 వరకు మాత్రం దర్శనం ఆపేస్తారు అని చెప్తున్నారు. అంటే ఆ 4:30 to 6 మధ్యలో అమ్మవారికి అభిషేకాలు పూజలు జరుగుతుంటాయి కాబట్టి ఆ టైంలో బయట జనాలకి దర్శనం అయితే ఆపేసి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారనమాట. అయితే అమ్మవారికి 40 రోజుల పాటు దీక్ష కూడా చేస్తారు. ఇలా ఆకుపచ్చ వస్త్రాలు ధరిస్తారనమాట దీక్ష తీసుకున్న వాళ్ళు. అలాగే అమ్మవారికి బోనాల్లాగా తీసుకువెళ్తుంటారు. ఇదిగోండి అమ్మవారికి ఊరేగింపు జరుగుతుంది అక్కడ. ఈ ఆకుపచ్చ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళు. ఇలా కూడా అమ్మవారికి దీక్షలు తీసుకుని 40 రోజుల పాటు మన అయ్యప్ప స్వామి మాల, భవానీ మాల ఎలా చేస్తారో అలాగే అమ్మవారికి కూడా దీక్ష అనేది ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయం కూడా. మీరందరూ కూడా ఇప్పటి వరకు అమ్మవారి దర్శనం డైరెక్ట్గా చేసుకోలేని వాళ్ళు, చూడని వాళ్ళు నా వీడియో ద్వారా చూస్తారని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేశాను. ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి, మరికొంతమంది ఈ మార్గశిర మాసం ప్రత్యేకంగా అమ్మవారి దర్శనం చేసుకోగలరు వాళ్ళు కూడా. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.